నమస్తే అండి.
ఏం పేరే?
డాక్టర్ బొల్లా వెంకట్,
డాక్టరా?
డాక్టరేట్, P H D scholar, Nalgonda.
ఎక్కడ మీది? Nalgonda.
Nalgonda.
మరి ఇక్కడ
ఈటల రాజేందర్ అన్న కోసం గెలుపు కోసం వచ్చి వర్క్ చేస్తున్నాం. ఇక్కడ కొత్తపేట డివిజన్ తీసుకొని నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్న, ప్రజెంట్ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నల్గొండ జిల్లా మన కేసీఆర్ సేవాదళ్ జిల్లా జిల్లా జనరల్ సెక్రటరీ.
మీరు బీఆర్ఎస్? వామ్మో, ఇదేంది బీఆర్ఎస్ నాయకుడు అయి ఉండి మరి ఈటెల రాజేందర్ కోసం పనిచేస్తా ఉన్నారు?
అయితే బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన నాయకుడు కాబట్టి ఒక అభిమానము ప్రేమ ఉంది కాబట్టి వారి గెలుపులో మా పాత్ర కూడా ఉండాలని చెప్పేసి రావడం జరిగింది.
అంటే కాదన్న, ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే ఇదే ఈటెల రాజేందర్కు బీఆర్ఎస్ మీ బీఆర్ఎస్ నుంచి వెళ్ళగొట్టిర్రు, బీజేపీ హుజూరాబాద్లో టికెట్ ఇచ్చింది, ఫస్ట్ బై ఎలక్షన్లో గెలిచిండు, దాని తర్వాత కూడా బీజేపీ టికెట్ ఇస్తే ఓడిపోయిండు. మరి అక్కడ చెల్లని రూపాయి ఇక్కడ చెల్లుతుంది అంటే చాలా మంది మీ బీఆర్ఎస్ నాయకులు కామెంట్ చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే బీఆర్ఎస్లో జరిగిన ప్రమాదం ఏంటంటే ఈటల రాజేందర్ గారు మాకున్న సమాచారం ప్రకారం ఏదో పార్టీ పెడతారనే ఉద్దేశంలో కొంత కేసీఆర్ గారు వారి మీద చొరవ తీసుకొని మరి ఏదో రకంగా ఇన్ఫర్మేషన్ లాగేసి వీరిని అక్రమంగా బయటికి పంపించడం జరిగింది. ఒక బీసీ బలహీన వర్గాలకు సంబంధించిన బిడ్డని మరి తీసుకెళ్లి హుజూరాబాద్లో కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. మరి మేము కూడా ఆ రోజు బీఆర్ఎస్ తరఫున మరి హుజూరాబాద్ ప్రచారానికి వెళ్ళినాం, అక్కడక్కడ చూసినాం. ఎక్కడ కూడా పబ్లిక్లో ఉన్న ఒకే ఒక ఒపీనియన్ రాజేందర్ అన్నని గెలిపించుకోవాలి.
అంటే అప్పుడు మీరు హుజురాబాద్ బై ఎలక్షన్లో బీఆర్ఎస్కే పనిచేసారు,
ఈట బీఆర్ఎస్ తరఫునే పనిచేసిన నేను.
కానీ సానుభూతి అంతా ఈటెల రాజేందర్ గారు.
కానీ అయితే అక్కడ ఉన్న మేము అప్పటికి మాట్లాడినప్పటికీ అక్కడ ఉన్న ప్రజలలో ఆందోళన ఏర్పడింది. ఏర్పడి ఎవ్వరు కూడా నిజాయితీగా మేము పలానా పార్టీకి ఓటేస్తామని చెప్పలేని పరిస్థితి ఏర్పడింది. కాబట్టి అలా ఉన్న పరిస్థితులకు మరి బై ఎలక్షన్లో ఈటల రాజేందర్ గారి దగ్గర తీసుకోవడము, మరి ఆయనకు ఓటు కల్పించడము, మరి మెజార్టీతోని ఆ రోజు గెలిపించుకోవడం జరిగింది. మరి మొన్న ఎలక్షన్ అంటారా, మొన్న ఎలక్షన్లో రెండు ప్రాంతాలలో పోటీ చేయడం వలన గజ్వేలే గెలుస్తాడని ఇక్కడ ప్రజలని మభ్యపెట్టడము, ఇక్కడ హుజూరాబాద్లో గెలిస్తే మరి గజ్వేల్లో రాజీనామా చేయడం, మరి ఇక్కడ వాళ్ళ గజ్వేల్ ఆ ప్రాంతంలో అయోమయంలో ప్రజలు మరి రెండు రకాలుగా వాళ్ళు ఆలోచన చేసి ఇక్కడ మనం వేయకపోతే సరిపోతుంది, ఎందుకంటే ఇక్కడ వేసిన మళ్ళీ ఎట్లా రాజీనామా చేస్తాడు కాబట్టి హుజురాబాద్ ప్రజలు ఇప్పటికి ఆరు సార్లు ఏడు సార్లు గెలిపించుకోవడం జరిగింది.
అయోమయంలో
కాబట్టి ఆ అపోహ కొంత, మరి అదేవిధంగా కొంత మరి అక్కడ వారు లాస్ట్ మూమెంట్లో కౌశిక్ రెడ్డి గారు మరి వాళ్ళ కుటుంబాన్ని రోడ్డు మీద తీసుకొచ్చే పరిస్థితి తీసుకురావడం జరిగింది.
ఆత్మహత్య చేసుకుంటాను బ్లాక్ మెయిల్ చేసిన.
ఆత్మహత్య చేసుకుంటామని చెప్పడం జరిగింది. మరి ఆ విషయంలో కావచ్చు, మరి గజ్వేలు హుజురాబాద్ రెండు ప్రాంతాల్లో పోటీ చేయడము,
కాదన్నా ఒక నిమిషం, మీరు బీఆర్ఎస్లో సీనియర్, ఎంత ఏజ్ ఉంటుంది?
అది ఫార్టీ ఎయిట్ ఇయర్స్.
సరే, సీనియర్ నాయకులు మీరు బీఆర్ఎస్లో. రాజేందర్ గారిని బయటికి పంపించి మన పార్టీ నష్టపోయిందని ఎప్పుడన్నా కేసీఆర్ గారు చెప్పిర్రా?
కేసీఆర్ గారికి మొత్తం తెలుసు అండి, కేటీఆర్ గారు తెలుసు. కేటీఆర్ గారు మేము ఆల్రెడీ మరి కుల సంఘాల మీటింగ్ పెట్టినప్పుడు చెప్పిండు ఆల్రెడీ కేసీఆర్ గారు మా ఈటల రాజేందర్ అని మేము బయటికి పంపించేది కాకుండా తెలియకుండా జరిగిన పరిణామము. ఆ టైంలో నేను కరోనాలో ఉన్నా కాబట్టి నేను దాన్ని చొరవ తీసుకొని చేయలేకపోయినా. ఏ రోజుకైనా ఈటల రాజేందర్ నా అన్న లాంటి వ్యక్తి, నాకు ఇలా రాజకీయ గురువు అని చెప్పిన వ్యక్తి ఆయన ఈట కేటీఆర్ గారు మా అందరి ముందు చెప్పిండు దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
చెప్పిండా?
మరి కేసీఆర్ గారు కొంత అపోహ చెందడము, మరి వారి మాటలు వీరి మాటలు విని మరి రాజేంద్ర గారి మీద అభాండాలు వేయడము, మరి రాజేంద్ర గారిని బయటికి పంపించినప్పటి నుండి ఈ రోజు వరకు మరి మెట్టు దిగుతూ వచ్చింది తప్ప పెరు పెరుగుతూ రాలేదు. కాబట్టి
అంటే ఇదే అన్న, ఇప్పుడు ఏమంటున్నా అంటే ఈటల రాజేందర్ గారిని బయటికి పంపించిన నేపథ్యంలో ఈటల రాజేందర్ను బై ఎలక్షన్లో ఎంత ఇబ్బంది పెట్టారో రాష్ట్రం అంతా అక్కడనే ఉంది. చూసి ప్రజలు ఏమన్నారంటే ఈటల రాజేందర్ పాపం కలిగింది ఎలా అంటా ఉన్నారు, నిజమేనా?
ఇప్పుడు వాస్తవికంగా ఏంటంటే ఆ రోజున్న పరిణామము ఈటల రాజేందర్ గారి మీద అక్రమ కేసులు బనాయించడం అనేది పబ్లిక్ అందరికి వెళ్ళిపోయింది గ్రౌండ్ స్థాయి వరకు.
అవును,
ప్రతి చిన్న పిల్లవాడికి కూడా అర్థమైంది ఇది నిజమైన కేసు కాదని. అలాంటి కేసు నిజమైతే ఈరోజు ప్రూఫ్ అయ్యేది కదా, కాలేదు కదా. ఈ రోజు వరకు కూడా ఎక్కడ ఏం లేదు కదా. కాబట్టి అవన్నీ కూడా అబద్ధపు. ఆ రోజున్న పరిస్థితులను బట్టి రాజకీయంగా కొంత బయటికి పంపించేసి కొంత అబండాలు వేసి మరి ఆయన క్యారెక్టర్ని అసోసియేట్ చేసే విధంగా జరిగిన కార్యక్రమం అది. మరి కేసీఆర్ కూడా కావాలని చేసిందా లేకపోతే కొంతమంది చెప్పుడు మాటల వల్ల జరిగిందనేది ఎవరికి తెలియని విషయం. ఎందుకంటే అపర మేధావి కేసీఆర్ గారు, మరి అవన్నీ పరిణామాలు గమనిస్తున్న వ్యక్తి కేటీఆర్ గారు. మరి అప్పుడు కూడా చొరవ తీసుకొని ఒక రెండు మూడు సార్లు మాట్లాడే ప్రయత్నం చేసినప్పుడు కూడా మరి ఆ సాహిత్య కుదరకపోవడం, వీరిద్దరి మధ్య మరి కేసీఆర్ గారికి అలా ఈటల రాజేందర్ గారికి మరి కొంత గ్యాప్ రావడం, దాని ద్వారా కొన్ని సంభవ ఇవన్నీ కూడా సంభవించినాయని అనుకుంటున్నాం.
సరే అన్న, ఇప్పుడు ఓపెన్గా ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ అంటేనే మన ప్రైమ్ మినిస్టర్ డిసైడ్ చేసే ఎలక్షన్. సార్, మీరు ఒక బీఆర్ఎస్ నాయకునిగా మన దేశానికి ప్రైమ్ మినిస్టర్గా ఎవరుంటే బెటర్ అనుకుంటున్నారు? రాహుల్ గాంధీ, నరేంద్ర మోడీ?
వందకు వంద శాతం మోడీ గారు కావాలి. ఎందుకంటే డెబ్బై ఐదేళ్ల చరిత్రలో ఒక యాభై అరవై అరవై సంవత్సరాలు ఇలా కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది. మరి కాంగ్రెస్ పార్టీ పరిపాలించినప్పుడు మరి బార్డర్లో ఉన్న జవాన్లు కానీ, గ్రామాల్లో ఉన్న ప్రజలు కానీ, మరి అదేవిధంగా చాలామంది లీడర్లు కానీ ఎక్కడ సుఖంగా ఉన్న దాఖలాలు లేవు. మరి ఇప్పుడు అక్కడ జరిగిన పరిణామాలు పరిస్థితులను బట్టి ఈ పదేళ్ల కాలంలో మరి కరోనా సమయంలో ఒక గొప్ప వ్యక్తిగా ఇవాళ భారతదేశానికే కాదు ప్రపంచానికే ఒక దాతగా, ఒక పెద్ద అన్నగా నిలబడి మరి ఆ ప్రపంచానికి వ్యాక్సిన్ ఇచ్చిన వ్యక్తి నరేంద్ర మోడీ. దీంట్లో భాగం పంచుకున్న ఈటల రాజేందర్ గారు కూడా ఆ రోజు మరి ఈ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న మంత్రిగా ఉన్నారు, మన హెల్త్ మినిస్టరు. మరి ఆ రోజుల్లో కూడా అతను కూడా ప్రతి హాస్పిటల్కి విజిట్ చేసి ప్రతి ఒక్కరిని పలకరించి మరి కరోనా పేషెంట్లను కూడా కాపాడుకున్నాడు.
అవును.
అదేవిధంగా ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా తెల్లవాళ్ళు పన్నెండు ఒంటి గంట రెండు గంటలకు నాలుగు గంటల రేత్రి కూడా మరి స్పందించి వాళ్ళని గైడ్ చేస్తూ మరి ఆ రోజు ముందుకు పోవడం జరిగింది. సరే, ఏదేమైనా బీఆర్ఎస్ పార్టీలో ఉంటే బీఆర్ఎస్ పార్టీకి ఈరోజు చాలా గ్రాఫ్ ఉండేది, అప్పటి నుండే గ్రాఫ్ తగ్గింది అనేది నా ఉద్దేశం.
ఆల్రెడీ అందరు కూడా వెళ్ళిపోతా ఉన్నారు కదా, మీరు ఉన్నారా వెళ్ళిపోయారా?
నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా కానీ ఏ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి వర్క్ చేయడం లేదు.
చేస్తలేరు
మా స్థానికంగా ఉన్న మరి మా ఎమ్మెల్యే గారు కానీ మరి బీఆర్ఎస్ నాయకులు కానీ మరి గత ఐదేళ్ల నుంచి నేను పేపర్ యాడ్లు వేయడం కానీ అదేవిధంగా మరి ఫ్లెక్సీలు కట్టడం కానీ అన్నీ జరిగినప్పటికీ మరి వారికి ఎందుకు మనం కనిపించడం లేదు, కొంత గ్యాప్ జరిగింది. మరి వాళ్ళు పిలువని దానికి మనం పోయి పనిచేయాల్సిన అవసరం లేదని చెప్పి దూరంగా ఉంటూ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పటికీ రాజేంద్ర అన్న గారి మీద ప్రేమ అభిమానంతో కొత్తపేట ఎల్బీ నగర్లో వర్క్ చేస్తూ ఉన్నాను.
మొత్తానికి సెంట్రల్లో నరేంద్ర మోడీ ఉండాలా?
వందకు వంద శాతం ఉండాల్సిందే.
ఇక్కడ
ఇక్కడ మన ఈటల రాజేందర్ ఉండాల్సిందే.
Thank you.